పల్నాడు జిల్లా నరసరావుపేట పట్టణంలో ఇటీవల తెలంగాణ తదితర రాష్ట్రాల నుంచి వచ్చిన కొందరు హిజ్రాలు షాపుల దగ్గరకు వెళ్లి డబ్బు కోసం ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ప్రజలు మాపై తప్పుగా అర్థం చేసుకుంటున్నారు అని హిజ్రాల అధ్యక్షురాలు చాందిని నాయక్ ఆవేదన వ్యక్తం చేశారు. మేము గత 10 సంవత్సరాలుగా నరసరావుపేటలోనే నివసిస్తున్నాం, భిక్షాటన చేసి జీవనం కొనసాగిస్తున్నాము అని తెలిపారు. ఈ విషయంపై పోలీసు అధికారులు చర్యలు తీసుకోవాలని కోరారు.
చాందిని, నరసరావుపేట అధ్యక్షురాలని, నరసరావుపేట చాందిని నాయక్ అంటారు. మేము గత 10 ఏళ్లుగా ఇక్కడే బతుకుతున్నాము. అంతకుముందు కూడా ఇక్కడే పుట్టి పెరిగింది. కానీ ఈ మధ్య కాలంలో కొంతమంది తెలంగాణ అటు సైడ్ వాళ్ళందరూ వచ్చి మేము ఇక్కడే పుట్టాం, ఇక్కడే పెరిగామని చాలా మంది కాడ చాలా కంప్లైంట్లు స్టేషన్లకు ఇప్పించారు. ఆ కొత్తగా వచ్చిన వాళ్ళని ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళు వెళ్ళట్లేదు. అది కాక ఏంటంటే షాప్ ఓపెనింగ్ ఉన్నా, ఏదన్నా గృహప్రవేశం ఉన్నా, పెళ్ళిళ్ళు ఉన్నా వాళ్ళ కాడికి వెళ్ళి దౌర్జన్యంగా తీసుకొని దౌర్జన్యం ఇచ్చేసి వాళ్ళ ఫోన్ నెంబర్లు రాయకుండా వేరే వాళ్ళ నెంబర్లు రాయటం అట్లా చేస్తున్నారు. వాళ్ళ వల్ల ఏంటంటే మేము ఇక్కడ ఉండే వాళ్ళకి మాకు బాగా ఇబ్బంది అయిపోతుంది. ఈ ఇబ్బంది వల్ల ఏంటంటే మాకు రూపాయి ఇచ్చేవాళ్ళు కూడా మీరు ఇట్లా చేస్తున్నారు, అట్లా చేస్తున్నారు, మీ వల్ల మాకు ఏం ఇది కాదు, నష్టమే అని చెప్పి చాలామంది అంటున్నారు. మా నోటికాడ కూడు తీసేస్తున్నారు. కాబట్టి దయచేసి నరసరావుపేట రూరల్ PSC SI Kishore sir గారికి మాది ఒకటే ధన్యవాదం అండి. మేము ఒకటే చెప్పగలిగేది, అవతల ఊర్ల నుంచి ఎవరైనా కానీ వస్తే వాళ్ళని మీరే యాక్షన్ తీసుకొని పంపించండి. ఇంకోటి ఏంటంటే ఎవరు తప్పు చేశారో వాళ్ళనే శిక్షించండి. దీనివల్ల అందరికీ దెబ్బ పడుతుందండి. అందరినీ మాటలు అంటున్నారు. ఇప్పుడు ఎవరో ఆడ ఇది చేశారని వాళ్ళనే అడగండి, మమ్మల్ని మాత్రం అనొద్దండి. మీ వల్ల మేము చాలా ప్రశాంతంగా ఉంటున్నాము. ఎందుకంటే మాకే చిన్న రిమార్క్ వచ్చినా, మాకే చిన్న ఇబ్బంది వచ్చినా కూడా ఫోన్ చేస్తే విత్ సెకండ్లో మీరు వచ్చి మాకు చాలా హెల్ప్ చేస్తున్నారు. అది అట్లానే మీడియా అన్నలకి మీరు కూడా మాకు కొంచెం కోఆపరేట్.